పేరున అందరికీ, వేదిక ముందున్న పత్రికా మిత్రులకు, అందరికంటే ముఖ్యంగా ఇవాళ నాయకులు పార్టీ వదిలిపోయినా మేమున్నాం కేసీఆర్ కంటూ విచ్చేసిన మా గులాబీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. నిజంగా అప్పటి నుంచి అన్ని ఉపన్యాసాలు ఓపికగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వింటా ఉన్నా. నిజంగా గొప్ప వక్తలు ఉన్నారు వేదిక మీద. ఎందుకంటే ఒకరికి మించిన ఉపన్యాసం ఒకరు బ్రహ్మాండంగా చెప్పినారు. కానీ మా తమ్ముడు ఇప్పుడే ఒక చిన్న చిట్టిచ్చిండు రాజు. ఎంత చక్కగా చెప్పిండంటే అందులో, అన్నా 2014లో ఒక ఎంపీని గెలిపించినాం టీఆర్ఎస్ నుంచి, విశ్వేశ్వరరెడ్డిని. ఆయన ఇలా పేరు మార్చుకోక తప్పని పరిస్థితి వచ్చింది. విశ్వేశ్వరరెడ్డి కాదు, ఆయన విశ్వాసం లేని రెడ్డి అయిపోయిండు. విశ్వాసం లేని రెడ్డి ఆయన. ఇక 2018లోనేమో మీరు రంజిత్ రెడ్డిని పంపించిండ్రు. ఈ రంజిత్ రెడ్డి గారు నిన్న మొన్నటి దాకా మన దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడు రన్నింగ్ చేసుకుంటూ పోయి కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఆయన రంజిత్ రెడ్డి కాదు, రన్నింగ్ రెడ్డి అని చెప్పిండు మా తమ్ముడు. కాబట్టి నిజంగా కూడా ఇద్దరు ఎంపీలను మీరు గెలిపించినా, మీరు కష్టపడ్డా, మీరు కష్టపడి వీళ్ళ ముఖాలు ఇదివరకు ప్రజలకు తెలియకపోయినా మీరే పరిచయం చేసి మీరే గట్టిగా నిలబడి ఇద్దరు ఎంపీలను గెలిపించినా వాళ్ళు మనకు విశ్వాసఘాతకం ఇలా చేసింది. అందుకే సబితకు ఒక మాట, గొప్ప మాట చెప్పింది. ఇవాళ రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వర్ రెడ్డి కానీ మిమ్మల్ని తక్కువ అంచనా ఇస్తా ఉన్నారు. ఏమనుకుంటున్నారంటే వాళ్ళు, మాకు చాలా పెద్దోళ్ళు దొరికిండ్రు, నాకు మోడీ దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు, నాకు రేవంత్ రెడ్డి దొరికిండని ఒక ఆయన అనుకుంటాడు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఏ రేవంత్ రెడ్డి లేని నాడు, ఏ నరేంద్ర మోడీ దిక్కు లేని నాడు మీరే వాళ్ళని గెలిపించింది అనే మాట వాళ్ళు మర్చిపోతున్న విషయం గుర్తు చేయ విషయం ఆ బాధ్యత మన మీదనే ఉన్నదన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు 2014లో కానీ 2018లో కానీ మీరు నిబద్ధతతో పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళ కోసం మీరు పనిచేసినారు. కానీ వాళ్ళ విశ్వాసఘాతకం చేసి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినట్టు మరి రంజిత్ రెడ్డి కానీ విశ్వేశ్వరరెడ్డి కానీ ఇద్దరు కూడా గెలిపించిన వాళ్ళను వదిలేసి ఇతర ప్రాంతాలకు, ఇతర పార్టీలకు పోయినారు. ముఖ్యంగా రంజిత్ రెడ్డి గారు అయితే దారుణంగా వ్యవహారం చేసినాడు. ఆయనంతటా ఆయనే వచ్చినాడు ఎలక్షన్లు అయిపోయినాక, అన్నా మనం మీటింగ్ పెట్టాలి, జల్దీ పోవాలి, జల్దీ జల్దీ ప్రచారం చేయాలన్నాడు. నేను నమ్మిన వచ్చిండు. గమ్మత్ ఏంటంటే, నేను మొన్న కూడా చెప్పినా మళ్ళీ ఒకసారి చెప్తా మీకు, చాలా విచిత్రం అనిపిస్తుంది నాకు ఒక్కసారి తలుచుకుంటే. మీరు మీటింగ్ పెట్టండి అన్నాడు. అందరం కూర్చున్నాం తెలంగాణ భవన్లో, సబితక్క, ఆనందన్న, అందరం ఎమ్మెల్యేలు అందరు కూర్చున్నాం. గాంధన్న వచ్చిండు, ప్రకాష్ గౌడ్ అన్న వచ్చిండు, మా యాదన్న వచ్చిండు, మహేష్ అన్న వచ్చిండు, రోహిత్ వచ్చిండు. అందరం కూర్చొని ఇక మనం ఎట్లా పోదాం ఎలక్షన్లకు, ఎట్లా ఉరుకుదాం, అందరికంటే ముందు రాష్ట్రంలో మనమే మీటింగులు పెట్టుకోవాలి, మనమే ప్రజల దగ్గరకు పోవాలి. స్వల్ప తేడాతో ఓడిపోయినాం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు ఓడిపోయినరు, అది కూడా తక్కువ తక్కువతో ఓడిపోయినాం, జల్దీ పోతే బాగుంటుంది అన్నాడు.
సరే అని చెప్పి రంజిత్ రెడ్డి గారు అభ్యర్థిని ప్రకటించినాం. ప్రకటించిన తర్వాత ఆయన్నే అడిగిండు, అన్నా మరి మనం కార్యకర్తల సమావేశాలు కూడా పెట్టుకుందామని. ఆ రోజు మొదటి రోజు చేవెళ్ళ పరిగి పెట్టుకున్నాం. రెండో రోజు వికారాబాద్ తాండూరు ఉండే. చేవెళ్ళ పరిగి పోదామని చెప్పి నేను రంజిత్ రెడ్డి గారు హైదరాబాద్లో బయలుదేరినాం. బయలుదేరితే మన్నెగూడ చౌరస్తా కాడ మన ఈయన కూడా తోడైండు, పట్నం మహేందర్ రెడ్డి. ఆయన ఈయన ఇద్దరు కార్లు ఎక్కిండ్రు. నేను ముంగట కూర్చున్నా, ఇద్దరు వెనక కూర్చున్నారు. ఇక మాట్లాడుకుంటా ఉన్నాం. మహేందర్ అన్నకు నేను చెప్తున్నా, మహేందర్ అన్న నీ మీద పుకార్లు వస్తున్నాయి, నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోతావని, ఆ తప్పు చేయకు, నష్టపోతావు. సరే నీ భార్య మొన్న ద్రోహం చేసింది నాకు తెలుసు, వికారాబాద్లో కూర్చొని ఆనందం ఒడగొట్టింది, తాండూరులో కూర్చొని ఆనాడు మన సోదరుడు రోహిత్ ఒడగొట్టే ప్రయత్నం చేసింది, కానీ నువ్వు మళ్ళొక్కసారి బుద్ధి తక్కువ పని చేయకు, ఎందుకంటే కేసీఆర్ గారిది పెద్ద క్షమాగుణం ఉన్నది, నిన్ను నీ మీద చేవెళ్ల మీద కూడా కుట్ర చేసింది, మా యాదనను కూడా ఓడగొట్టే ప్రయత్నం చేసింది, కానీ ఆ బుద్ధి తక్కువ పని చేయకు, కాంగ్రెస్ అనే పార్టీ ఆ పార్టీలోకి పోతే మునిగిపోతావని చెప్పిన. ఏ నేను ఎక్కడ పోతానా, నేను ఎక్కడ పోను డైలాగులు అన్నాడు. పరిగివేనం, ఆ రోజు చేవెళ్ళ మీటింగ్ అయింది, పరిగివేనం, మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు. పెట్టినాక మీటింగ్కి పోతుమి. మీటింగ్లో ఇక చూడాలి యాక్టింగ్లు. ఈ మధ్యన మన ఆర్ఆర్ఆర్ అనే పాటకు, ఆర్ఆర్ అనే సినిమాకు ఆస్కార్ అవార్డు వచ్చింది. నిజంగా యాక్టింగ్కు ఇంకా ఆస్కార్ అవార్డు ఇచ్చేది ఉంటే రంజిత్ రెడ్డికి మహేందర్ రెడ్డికి కలిపియాలి. అరే రే రే ఏం యాక్టింగ్, ఏం యాక్టింగ్ ఆ రోజు. నేనంటే మహేందర్ రెడ్డితో ఓ పని చేయి పోయి, నువ్వు ఊకే వాళ్ళు వీళ్ళు అనుకుంటాను కదా, జర చెప్పు, నేను పార్టీలో ఉంటున్నా గట్టిగా నిలబడతా అని చెప్పు అని మొన్న. ఆయన ఏం చేసిండు ఎరికైనా మైక్ తీసుకొని, ఇగో అందరు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుర్రు, నేను రంజిత్ రెడ్డి ఇద్దరం పార్టీకి వెళ్ళిపోతామని మాట్లాడుతుర్రు అని మొదలుపెట్టిండు. రంజిత్ రెడ్డి గబుక్కున్న లేచిండు, ఏ నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నీ గురించి మాట్లాడుకో అన్నాడు. ఏం యాక్టింగ్ అంటే నేను పరిశాన్ పరిశాన్, బా ఎంత గట్టోళ్ళు ఉన్నారు ఇద్దరు అనుకున్నా. ఇవాళ ఒక ఆయనేమో మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి, ఇంకొక ఆయనేమో చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్. ఆలోచించండి, అంటే ఇంత ద్రోహం, తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే ద్రోహం. ఒక ఆయననేమో జీవితంలో మొదటిసారి మంత్రి చేసింది కేసీఆర్, మొదటిసారి పట్నం మహేందర్ రెడ్డి అంటే ఆయన రాజకీయంలోకి వచ్చిన నాటి నుంచి కలలు కంటాడు. అట్లాంటి వ్యక్తిని ఒకసారి కాదు రెండు సార్లు మంత్రి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. గడ్డం రంజిత్ రెడ్డి ఎవరో ఈ ప్రాంతంలో ఎవరికి తెలియదు. అట్లాంటి ఒక అనామకుడిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్, గెలిపించింది మీరు. ఈ ఇద్దరు కూడా ఇవాళ తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన ద్రోహులు. అట్లాంటి వాళ్ళను తప్పకుండా శిక్షించవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాసాని జ్ఞానేశ్వర్ గారేమో ఇవాళ పార్టీ కష్టంలో ఉన్నా, నేనున్నా అన్నా, నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన వాడిని అయినా నేను మాత్రం గుండె ధైర్యంలో ఇవానికి తక్కువ కాదు, నేను నిలబడతా, నేనున్నా అని చెప్పి ముందుకొచ్చిన జ్ఞానేశ్వర్ అన్నను గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ పార్టీకి కొంత కష్టకాలం రావచ్చు, కొంతమంది నాయకులకు ధైర్యం లేకపోవచ్చు, కానీ వాస్తవం ఏంది అంటే ఇవాళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి వాళ్ళ అభ్యర్థుల లిస్టు చూడండి.
ఒకసారి చూడండి, చేవెళ్లలో నిలబడ్డోళ్ళు ఇద్దరు మనోళ్ళే, పాతోళ్ళు. రంజిత్ రెడ్డి, విశ్వేశ్వర రెడ్డి ఇద్దరు ఇళ్ళకెళ్ళి పోయిన వాళ్ళే, ఇక్కడికి వెళ్ళి పోయిన వాళ్ళే. మల్కాజ్గిరి చూడండి, etela rajendhar, తర్వాత పట్నం సునీత, ఇద్దరు ఇళ్ళకెళ్ళి పోయిన వాళ్ళే. సికింద్రాబాద్ చూడండి, దానం నాగేందర్ ఇళ్ళకెళ్ళి పోయినోడే. ఒక కిషన్ రెడ్డే ఒరిజినల్ బీజేపీ తప్ప ఇళ్ళకెళ్ళి పోయినోళ్ళే. భువనగిరి చూస్తే బూర నర్సయ్య. మీరు చూడరు మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా, వరంగల్ చూస్తే ఆరూరి రమేష్, కడియం కావ్య, ఆదిలాబాద్ పోతే నగేషు. మొత్తం రాష్ట్రంలో ఇవాళ పోటీ మనోళ్ళకు మనోళ్ళకు మధ్యలో ఉన్నట్టున్నది తప్ప వాళ్ళకు అభ్యర్థులు లేరు, క్యాడర్ కూడా దిక్కులేదు.